ఇక ఏమైతుండే, పొద్దుగాల పోతుండే నేను. పొద్దుగాల పోయి సాయంత్రం వరకు చేస్తుండే. ఆడ బాగా స్ట్రిక్ట్ అన్నట్టు. అయితే నాకేం ఇంట్రెస్టు, బేకరీ కానీ కాంటీకి కానీ వెళ్దాం అనుకున్నా. కాంటీ అంటే ఏదో అంటారు కదా కల్వరి అని, దానికి పోదాం అనుకున్నా. కాంటీ అంటే అందులో అన్ని డైట్ ఫుడ్లు, జ్యూసులు ఇవన్నీ ఉంటాయి. దాన్ని కాంటీ అంటారు హోటల్ మేనేజ్మెంట్లో. అయితే నేను దానికి పోదామని అనుకున్నా. అయితే గీడ మన సౌత్ ఇండియన్లో ఏం చేస్తారంటే, వీళ్ళకి బాగా పెయ్యి అలవాలే, కష్టం విలువ తెలవాలని తీసుకుపోయి సౌత్ ఇండియన్లో పడేస్తారు అన్నట్టు. సౌత్ ఇండియన్లో అంటే ఇక మీకు తెలిసిన విషయమే కదా, మనం తినే ఫుడ్ అన్నట్టు. పెద్ద పెద్ద బోకాన్లు లేపి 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 ఒకసారి నా కాలు మీద పడ్డది, కాలు ఇరిగే పని అయింది. మస్తు నొప్పి వచ్చింది నాకు 10 రోజులు 20 రోజులు. అయితే నేను అంత కష్టపడితే 6, 7 అవుతుండే. పొద్దుగాల 5 గంటలకు పోతుండేనా, పొద్దుగాల 5 గంటలకు పోతుండే, మళ్ళీ సాయంత్రం 6, 7 అవుతుండే. ఇక పెద్ద పెద్దోళ్ళు పైన పైన అధికారులు ఉంటారు కదా, పైన కొలువు చేసేటోళ్ళు, మాకంటే ముందున్నోళ్ళు, వాళ్ళైతే అస్సలు అరే పోవద్దు పోవద్దు, పని చేయి పని చేయి అని మస్తు రాకిత్తుండే. చేపని ఇట్లా బండకేసి రాకేసినట్టు ఓ బగ్గా పని చేపిస్తుండే. అయితే నాకేమో ఈ కట్టుకోనికి కూడా పైసలు సరిపోకపోతుండే. ఈ అప్పుడేం చేసినా, ఇక మన పక్కనే పీవీపీ అని గా మాల్లో ఒకటి ఉంటుంది అన్నట్టు, పిజ్జా హాట్ అని, దాంట్లో జాయిన్ అయినా. దాంట్లో జాయిన్ అయితే ఇక అది చేసి ఇది చేసి ఇక నా కర్మ చెప్పరా ఎట్లుంటుండే, ఒళ్ళు అలసిపోయి మొత్తం పెయ్యి మొత్తం నొప్పులు అవుతుండే, సుస్తు అవుతుండే, మధ్య మధ్యలో గడికి ఒకసారి సుస్తు అవుతుండే అట్లా అన్నట్టు. ఎందుకంటే నేను హిమోగ్లోబిన్ పర్సన్ అన్నట్టు, నాకు బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. అయితే ఈ దొంగ దుడకలేమో నిద్ర చక్కగా పోనీయరాయే, తిండి చక్కగా తిననీయరాయే, ఇట్లాంటి దుడకలతో నిజంగా మనకు ఊర్లలో ఎట్లా అలవాటు, ఇక కూలికి పోని పనికి పోని ఏదైనా కానీ గిద్ద పని చేసుకున్నామా, సాయంత్రానికి ఒక బుక్కెడు తిన్నామా, పడుకున్నామా, ఇంతే కదా. నేనైతే మా ఇంట్లో అయితే 8, 9, 10, 11. ఈ మధ్య కొంచెం నాకు వయసు, నాకు ఒక 2-3 సంవత్సరాల నుండి ఒక 12, 11 వరకు అయితే మెలుకుతూ ఉంటుంది. వీళ్ళు అట్లా కాదు, తెల్లార్లు మెలుకుతూటే ఉంటారు. కానీ ఇక మళ్ళీ వచ్చి వాళ్ళు పబ్బుకు పోతారు కదా, అప్పుడు వచ్చి ఎట్లా కొట్లాడుతారో తెలుసా, నా లవర్తో నువ్వెందుకు బిల్లు కొట్టేసినవే, నా మనిషితో నువ్వు పోయినావని చెప్పి కొట్లాడుతుండే. రూమ్లో మొత్తం బగ్గా కొట్లాడుతుండే. ఆ రూమ్లో కొట్లాడిన దాంట్లో ఒకటి ఇప్పుడు హీరోయిన్ అవుతుందంట, ఒకటి హీరోయిన్ అవుతుంది, ఒకటేమో ముంబైలో ట్రైనింగ్ చేస్తుంది అది. వామ్మో, వాళ్ళ సోపతొద్దు, వాళ్ళ పేరొద్దు, వాళ్ళ ఊరొద్దు. ఇప్పటికి కూడా నన్ను చాలా మంది అంటారు, అరే నీకు ఊర్లో ఏం కంటెంట్లు దొరుకుతాయి, హైదరాబాద్ రా, హైదరాబాద్లో మంచి కంటెంట్లు దొరుకుతాయి హైదరాబాద్లో అని చెప్తారు. నేను రానంటే రానని చెప్పిన, ఎందుకంటే ఈ దుర్కలతో పెట్టుకోలేం. ఎట్లుంటారో తెలుసా, వాళ్ళు చేసిన తప్పులకు కూడా మనల్ని బలి చేస్తారు. ఈ అంత అవసరమా మాకు? మా ఇక్కడైతే ఒక ముద్ద తిన్నామా, పని చేసుకున్నామా, లేకపోతే ఒక వీడియో కొట్టుకున్నామా, అయిపోయిందా, ఒక వీడియోలో ఏమైనా నేర్పించినామా, నేర్పియలేదా, అంతే. ఆడట్లా కాదు, మీ అమ్మ పబ్కు పోతారు, అటు పోతారు, ఇటు పోతారు, చచ్చ దుడకలు. ఎట్లా తయారయ్యారంటే ఆడజాతి గలీజ్గా తయారయ్యారు, మరీ దారుణంగా.